ఈ నరేంద్ర మోడీ ఏం చేశాడని నేను అడుగుతా ఉన్నాను. బీజేపీ పాలిత రాష్ట్రాలలో అమ్మాయిల పైన విపరీతంగా అత్యాచారాలు జరుగుతా ఉన్నాయి. ఈ రోజు కలకత్తాలో ఒక్కచోటే నర్సు పైన అత్యాచారం జరగలేదు. ఈ దేశంలో నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ బలహీన వర్గాల ఆడపిల్లల పైన అనేక రకాల అత్యాచారాలు జరుగుతూనే ఉన్నాయి. నరేంద్ర మోడీ పరిపాలనలో ఆడవాళ్ళకే కాదు, మగవాళ్ళకు కూడా రక్షణ లేకుండా పోయింది. దోపిడీలు జరుగుతా ఉన్నాయి, దుర్మార్గాలు జరుగుతా ఉన్నాయి. సబ్కా సాత్ సబ్కా వికాస్ అని చెప్పుకునేటువంటి ఈ ప్రధానమంత్రి అంబానీ అదానీలకు మాత్రమే తొత్తు కాస్తున్నాడు తప్ప మనలాంటి పేద బిడ్డలకు, పేద ఆడపిల్లలకు, పేదవాళ్లకు మాత్రం రక్షణగా లేడు. కాబట్టి దీని వెనకాల ఉన్నటువంటి పాలకుడు ఎవడో ప్రజలు పసిగట్టి తక్షణమే రాజీనామా చేయాలని కుత్బుల్లాపూర్లో ఉన్నటువంటి రాజీవ్ గాంధీ నివాసులందరూ మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. బాధితురాలు ఎవరైతే ఉన్నారో, అత్యాచారానికి గురైనటువంటి బాధితురాలు కుటుంబానికి తక్షణమే న్యాయం చేయని పక్షాన పెద్ద ఎత్తున ఈ పోరాటాన్ని మరి ముందుకు తీసుకెళ్తామని ఈ సందర్భంగా ఈ నరేంద్ర మోడీ ఏం చేశాడని నేను అడుగుతా ఉన్నాను. బీజేపీ పాలిత రాష్ట్రాలలో అమ్మాయిల పైన విపరీతంగా అత్యాచారాలు జరుగుతా ఉన్నాయి. ఈ రోజు కలకత్తాలో ఒక్కచోటే నర్సు పైన అత్యాచారం జరగలేదు. ఈ దేశంలో నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ బలహీన వర్గాల ఆడపిల్లల పైన అనేక రకాల అత్యాచారాలు జరుగుతూనే ఉన్నాయి. నరేంద్ర మోడీ పరిపాలనలో ఆడవాళ్ళకే కాదు, మగవాళ్ళకు కూడా రక్షణ లేకుండా పోయింది. దోపిడీలు జరుగుతా ఉన్నాయి, దుర్మార్గాలు జరుగుతా ఉన్నాయి. సబ్కా సాత్ సబ్కా వికాస్ అని చెప్పుకునేటువంటి ఈ ప్రధానమంత్రి అంబానీ అదానీలకు మాత్రమే తొత్తు కాస్తున్నాడు తప్ప మనలాంటి పేద బిడ్డలకు, పేద ఆడపిల్లలకు, పేదవాళ్లకు మాత్రం రక్షణగా లేడు. కాబట్టి దీని వెనకాల ఉన్నటువంటి పాలకుడు ఎవడో ప్రజలు పసిగట్టి తక్షణమే రాజీనామా చేయాలని కుత్బుల్లాపూర్లో ఉన్నటువంటి రాజీవ్ గాంధీ నివాసులందరూ మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. బాధితురాలు ఎవరైతే ఉన్నారో, అత్యాచారానికి గురైనటువంటి బాధితురాలు కుటుంబానికి తక్షణమే న్యాయం చేయని పక్షాన పెద్ద ఎత్తున ఈ పోరాటాన్ని మరి ముందుకు తీసుకెళ్తామని ఈ సందర్భంగా.